మీరు రైతులే కాదనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, లైన్ నిలబడ్డ వాళ్ళు.
ఏం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతాడో ఏం
రైతు కాదంటే ఒక రేవంత్ రెడ్డి కానీ లంగా వాడు నీ ఒక సీఎం అని కథ కార్యక్రమం ఎరువుల కొరత పెట్టి కథలు దిగుతున్నాడు అంతా.
ఎక్కడ తయారు ఎక్కడ చేస్తారు?
ఏం 5 ఎకరాల భూమి ఎత్తే ఒక ఎకరం, 5 ఎకరాలు నాటు పెడితే ఒక బత్త ఇచ్చేది ఒక రైతుకు.
యూరియా ఎక్కడి నుంచి రావాలి?
వానికి సిగ్గు సరే ఉందా? వాడు అమ్మకం బ్లాక్ చేస్తాడు, ఏం చేస్తాడో తెలియదు కానీ
యూరియా రేవంత్ రెడ్డి తయారు చేస్తాడా?
ఇబ్బంది పడతలేరు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఇబ్బంది అయిపోయి వారం రోజులు లైన్లు కట్టబట్టి ఈ మోపం ఉండబట్టి ఎండారు ఉందా ఈ ప్రభుత్వం? ఎక్కడ ప్రభుత్వం ఏం కథ ఇది? కానీ
ఎట్లుండే పోయిన గవర్నమెంట్ ఎట్లుండే?
పోయిన గవర్నమెంట్ చక్కని గవర్నమెంట్ అది కేసీఆర్ ప్రభుత్వం. ఈయనంత ప్రభుత్వం లంగా అసలు ఎన్నడూ ఇబ్బంది లేదు ఆ 9 సంవత్సరాలు ఉన్నా కానీ.
అంటే రైతులకు ఇబ్బంది పడలే ఇప్పుడు. ఓకే.
ఇటువంటి ఆపద ఈనాడు ఇంత కష్టాలు ఎన్నడూ లేవు మాకు. ఈ కష్టాలు ఏడ పడతాడు దొరికిన ఇంత లంగపు ప్రభుత్వం.
మరి రైతులే ఓట్లేస్తారు నాకు, రైతులు మంచిగా ఉన్నారు, ప్రజాపాలన అనుకుంటా మరి.
వానికి సిగ్గుంది అంటానికి, చెప్పుకున్నాను కూడా సిగ్గుండాలి వానికి. అసలు సిగ్గు సరే ఉంటే చెప్పుకోవాలి ఆ మాట, చెప్పుకుంటాను కూడా.
ఓకే,
యూరియా తయారు కేంద్ర ప్రభుత్వం ఏమైనా కేంద్ర
ఇంకా స్థానిక సంస్థలలో వస్తాడా వాడు? ఇంకా మళ్ళీ మందలిస్తాడా వాడన్నా?
అంతేనా?
ప్రభుత్వం దిగుమతి చేయలేక మనకు ఇయ్యక అట్లా అయిపోయింది.
కార్యకర్తలు ఉరికొస్తే బాతాం ఉల్యం చేకూర్తు చూస్తే చేకూర్తు కూడా అంటే ఉరికించుకుంటే బాధలు వాళ్ళను ఎవరినైనా.
కానీ
ఇప్పుడు కేసీఆర్ని జైలుకు పంపించాలా, కేసీఆర్ అవినీతి చేసిండు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఎవరిని బాధలేవు. కానీ
వానికి సిగ్గుండాలా పంపిద్దాన్ని కూడా. వానికి సిగ్గుంటే ఇంకా ధర్నా చేస్తాం, ఇంకా లుల్లే బాగా అవుతాయి.
ఎట్లుంటది కేసీఆర్ని జైలుకు పంపిస్తే ఎట్లుంటది?
మళ్ళీ ఉల్లాలున్న కాంగ్రెస్ లీడర్ కూడా సొక్క కొడతాం, ఉత్తర కూడా కాదు. మళ్ళీ
అంటే చేసిండా మీ రైతులకు న్యాయం చేసిండా కేసీఆర్?
ఏం న్యాయం లేదు. ఆరు వాగ్దానాలు ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు వాడు?
కేసీఆర్ కాదు కాదు, కేసీఆర్ ఉన్నప్పుడు న్యాయం చేసిండా మీకు రైతులకు?
కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన న్యాయం ఇది.
ఓకే.
ఇప్పుడు ఏం చేసింది లేదు. ఈయన 6 వాగ్దానాలు ఇచ్చిండు, అది చేసింది రొట్ట పీసాలు ఆడోళ్ళకి చేసిండు, ఆడ మోకానికి ఏమైనా చేయలే.
ఏ అందరూ అట్లా అంటారు కానీ బయట కేసీఆర్ కూడా అంతే, మీరు కూడా అంతే కదా.
ఆడలకు ఫ్రీ బస్ ఒకటే ఇచ్చిండు, ఏమి చేయలే ఆయన మాకు ఇంతవరకు ఏం చేయలే.
మన వాళ్ళ
ఏం చేసిన ఆయన పట్టుకొని చేసినా ఇంకా కేసీఆర్ జైలు పంపిస్తాడు. సిగ్గు చేరడం అంటానికి కూడా ఏమన్నా
బస్తాలు అట్లా అయితే కాలే మనం.
సరే అంతా పత్తానికి ఈ రైతులు ఈ మోపు నా కోస పెట్టుకుంటే ఇక్కడ ఉరియా బత్తాలకు ఇక్కడ ఉంటావు, కోతుల దగ్గర కాయ మేస్తాయి, పత్తికాయ లేకుండా మేస్తాయి కోతులు అక్కడ. మేము వచ్చే పోతుంది అక్కడ పడకాపలా కాస్తాడు.
ఇప్పుడు నాటేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
నాటేసి నెల 15 రోజులు నాటేసి
15 రోజులు అయింది.
అంటే ఒక్కసారి కూడా వేయలే మీరు.
ఇంతవరకు మందే లేదు.
ఆరుగుమంది ఒకసారి చేసేది
మరి టైంకి అయిపోతే ఎట్లుంటుంది ఇప్పుడు?
టైం అయిపోతే వేస్తే ఏమైనా గడ్డి కోసుకున్నాడు, ఏమైనా గింజలు పడితే ఏమన్నా దున్నుడు ఖాతా కార్ఖాను తక్కువ, ఒక్కొక్క ఎకరానికి 15-20 వేలు ఖర్చు వస్తాడే. వేసే సుఖం టైం ప్రకారం అయితే టైం ప్రకారం మంచిగా మా ఒడ్లు పండు చేసు.
కేసీఆర్ కావాలి.
ఎందుకనే?
ఎందుకైనా కేసీఆర్ కావాలి.
మరి ఏం పనులు
ఈయన రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు? మాకు నష్టాలు జరుగుతున్నాయి,
ఏం నష్టం జరిగింది నీకు?
పుణ్యానికి వచ్చినాయి నష్టాలు జరుగుతున్నాయి అన్ని. మాకు మంచిగా లేవు. సావుకారు ముసలోళ్ళు ఉన్నారు, ముడివాళ్ళు ఉన్నారు. ఆడ దుకాణాలకు వచ్చి వేసుకపోయేది. ఇది ఏంది ఇబ్బంది? లైన్లో ఆడ గూల పడ్డరు, ఆడ పడ్డారు కింద. దేనికైనా ఎవరు?
మీరు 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 ఎన్ని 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 గంటలకు వచ్చింది మీరు? మీరు ఎన్ని గంటలకు వచ్చిల్లమ్మా?
మేము పొద్దున 8ంటికి వచ్చినాం.
పొద్దున 8 గంటలకు.
నిన్న వచ్చి నిన్న అంతా గోల గోల అయి కింద పడ్డాడు మా ముసలోడు. కాగితాలన్నీ చింపేసిర్రు.
ముడిగోడు ఉండే అయ్యా చెప్పు, నిన్న ఇరగబడ్డాడు ఆడ. ఎట్లా పడ్డారు చూడు.
మేము నిన్న వచ్చినాం, నిన్న వచ్చి పొద్దున్న అనుకున్నాం, మేము ఈడ చేసుకుంటున్నాం.
సార్ నేనేం చేస్తా మాట్లాడాలి.
ఆడ ఇంత 2 ఎకరాలంత పెసరు ఎంత
అరే మీరు ఈ విధంగా అంటారు, మళ్ళీ నాకు రైతులే ఓట్లు వేస్తారు, మళ్ళీ నేనే గెలుస్తాను అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
వాని ఓటు ఆలిపోను, వాడు నింపుబాటు పోను, వాడు చేసిన ఇంత మోసానికి వచ్చింది మాకు.
మాట్లాడతాడు
కోతులు మొత్తం అది తిన్నాయి, ఈడ ఊరియా బత్తాలు దొరకలే, ఆడ కోతులు అది తినిపోయినాయి.
ముగ్గురు మనుషులు ఆయన పొద్దునకు
ముగ్గురు మనుషులం పొద్దున వచ్చి కూడు కుమ్ము లేకుండా ఇన్నే నేను రాజేసినాం. మళ్ళీ ఏం దొరకలే, బత్తాలు దొరకలే, పాట దొరకలే, సప్పుడు లేకపోయినాం.
క్యాన్సర్ నువ్వు మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఇక చూడు, మళ్ళీ సీరియల్ 10 రోజులు సార్ మేము సీరియల్ పెట్టి అరే లంజ నాటకం ఆడతారు, ఏం లేదు అనుకున్న వాళ్ళకు ఇస్తారు, మిగతా కోంటోడు గొప్ప చెప్తారు.
మళ్ళీ పొద్దునట్టు వచ్చినాం, పొద్దునట్టు ఇడికి 2 టిప్పులు తిరిగినాం. మొత్తం లంజనాటకం ఆడతారు, లేదు,
ఆ కోంటోడు వాడు నువ్వు మందరికి వచ్చినావు నా దగ్గరికి అని వానికి ఖాతాదారులకు వాడు రాసుకుంటాడు.
లింకులు పెట్టుకుంటారు, వాళ్ళు ఇస్తారు, మాకు లేదు.
రాసిండు, నేను రాసిండు, పొద్దుకు కింద రాసిండు.
ఒక్కొక్క 4 బత్తాలు 5 బత్తాలు
అరే ఇప్పుడు ఇస్తే లేదు అని కోటి ఎంగనే సర్టర్ తీసిండు, నువ్వు మనకి అందరి రా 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 అన్నాడు.
కాదా మీరు అనుకున్నారా ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ ని గెలిపిస్తే ఈ విధంగా నిలబడతాము లైన్లు అనుకున్నారా మీరు?
ఎప్పుడు అనుకోవాలి, ఊహించుకోవాలి, అది ఊహించుకోవాలి.
ఊహించుకోలేదా మీరు?
వాడికి ఆల్పని వచ్చింది, మాకు సెరదిస్తాను.
అరే ఇక అది మనం కలకన్నా అని 2 సార్లు వాడికి గెలిచింది కదా సరే చూద్దాం వీడు అన్ని ఆశ పెట్టి అది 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 420 వాగ్దానాలు చేసా సరే ఏదో చేసింది ఏమో మోసం అయిపోయింది.
ఇన్నొద్దులు మాకు మందు బత్తాలకు ఇంతవరకు అయితే
కానీ ఇది ఒక యూరియా వస్తే మాకు ఏది లేకపోయినండి.
చేసిన వాని ఇల్లు ఏమో మారింది కానీ ఊరి
ముగ్గురు వచ్చి కూర్చుంటే ఉన్నారు ఏమన్నా
అంటే పోయినసారి కూడా మీరు ఈ విధంగా ఇబ్బంది పడ్డారా లేదంటే ఈ గవర్నమెంట్?
అస్సలు ఇబ్బంది అనే సమస్య లేదు. ఇప్పుడే ఈ సంవత్సరం ఇబ్బంది, ఇంత ఇబ్బంది ఇంతవరకు
ఓకే.
యూరియా కోసం మాత్రం ఇదే సారి
ఎన్నో లేదు. ఆ ఊరి కొరకు ఇప్పుడు అంత ఇబ్బంది ఎన్నో లేదు.
మా వ్యవసాయం చేసినా కానీ చేసే ఎన్నడైతే ఇంత కాదు.
వ్యవసాయం చేసే కానీ కూడా ఇంత ఇబ్బంది రాలే.
ఇప్పుడు జనాలు గెలిపించేట్టు ఉన్నారా మళ్ళీ రేవంత్ రెడ్డిని?
ఇంకా గెలిపిస్తారా, ఇంకా దాని పొట్టు కూడా గెలిపారు.
ఏమో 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 నా చేతిలో
ఇంకా నీ తల్లి ఇంకా బాగు చేసినా ఇంకా గెలిపిస్తారా?
ఎవరు ఆలోచన ఎవరు
రేవంత్ రెడ్డినా?
ఏ తలుపు
ఎందుకనే మంచిగా చేస్తలేడా పనులు?
కొన్నారు అనండి.
చేస్తాను, అన్ని మంచిగానే చేస్తాను.
ఇదే ఇదే
ఇగో ఇదే మంచి. మేము ఈడమంటానా కోతులం ఆడ తింటాను.
ఆడ తింటాను. ఇక ఇది కథ.
ఇది లూడు అయింది లేదు, ఉన్నది అది పోతుంది.
సో ఇబ్బంది అవుతా ఉన్నది.
ఎక్కడ ఇబ్బంది అయింది చెప్పలేని కథ.
ఎక్కడ ఇబ్బంది నాయన, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంత పత్తి వేసి ఇంత పెసరు చేనేసుకున్నాం, కోతులు
ఇప్పుడు లైన్లో నిలబడ్డారు, ఇస్తారని గ్యారంటీ ఉందా మీకు?
గ్యారంటీ రోజు
లేదు, అట్ట కూడా లేదు. మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు ఒకవేళ ఆరు వచ్చింది, ఇప్పుడు 500 మంది వచ్చారు, వాళ్ళు 500 బత్తాలు వచ్చినట్టు ఇప్పుడు వచ్చిన మాకు దొరకనట్టు ఉందని ఉందా పోదామని అనుకుంటాను.
కథ ఎక్కడ నిలబడరు రాదు కథ.
నిన్న పొద్దున అనుకున్నాం ముగ్గురు మనుషులు, ఇవాళ మళ్ళీ ముగ్గురు ఉన్నాం, మళ్ళీ ఇవాళ కూడా నమ్మకం లేదు, అయినప్పుడే లెక్క. ఏం చేయము,
లైన్కి వచ్చినప్పుడే ముచ్చటండి.
ఈ తిరగ సరపడతాను. ఈ 2 బత్తాలు చూసుకుంటే అది ఆ కోతులు అది నాశనం చేస్తాను.
మంచి లేదు, ఏం లేదు. మంచి నిన్న పొద్దున 6ంటికి వస్తే సాయంత్రం 6ంటి దాకా ఇక్కడనే తపస్సు చేసుకొని పోయినాం. వాటర్ లేదు, ఏం లేదు. ఇంటికి ఆ గొడ్లు ఎక్కడో, చిలక ఎక్కడో, కోతులు పడుతుంది, ఆ చేను మొత్తం తినిపోతుంది. అట్లా ఆగే ఉన్నాం మేము.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా నిలబడి మీరు?
ఏ వారం రోజులు అవుతుంది తిరిగేది.
ఓకే.
ఆ వారం రోజులు తిరగబట్టి రోజు వచ్చి కూర్చొని కూర్చొని పోతాం. ఇక నిన్న నుంచి లైన్ కట్టినాం. ఇగో అట్లా ఉంది సార్.
మళ్ళీ ఒకటే బస్తా.
3 ఎకరాలకు ఒక బస్తా ఏం సరిపోతాయి మాకు? ఏం చేయాలి మేము? ఒక బస్తా పోయి ఒక 2 మళ్ళీ 20 గుంటలు కూడా వస్తలేదు. ఇంకో అట్లా ఇదండి మా లెక్క.